హాయ్ అండి. కౌజు పిట్టలని చెప్పాను కదా! మేము మొన్న మా పెళ్లి రోజు రోజు కో కోటిపల్లి వెళ్ళామని చెప్పాను కదండీ! వచ్చేదారిలో ఇలా కౌజు పిట్టల బోర్డు అయితే కనిపించింది. ఇది ఎక్కడుందంటే అన్నవరప్పాడు బైపాస్ పక్కనే ఉంటుందండి. ఎవరైనా కావాలంటే ఇక్కడున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి అడిగి కనుక్కొని వెళ్ళి తెచ్చుకోండి. మాకు పెట్టయితే యాభై రూపాయలు పడింది. అతనే క్లీన్ చేసేసి ఇచ్చేసాడండి. క్లీన్ చేసిన యాభై రూపాయలే, క్లీన్ చేయకుండా అలా పెట్టెల పలంగా ఇచ్చిన యాభై రూపాయలేనంటండి. ఇంకా క్లీన్ చేసేసి ఒక ఆరు పిట్టలు అయితే నేను తీసేసుకున్నాను. ఇందులో చెప్పాను, ఇంతకు ముందు వీడియోలో చేశానండి. తందూరి స్టైల్లో కౌజు పిట్ట ఫ్రై అయితే చేశాను. ఒక రెండు మా చిన్న బాబుకి పెద్ద బాబుకి తిన్నారు. ఆ రోజు వీడియో పెట్టాను చూడండి, మన ఛానల్లో ఉంది ఇంతకు ముందు వీడియో. దాని తర్వాత ఇగురు వండానండి, కౌజు పిట్ట ఇగురు. ఇంకా ఉన్న నాలుగు పిట్టలు అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసి గుండెకాయలు ఇవి కూడా వచ్చినాయండి. లివర్స్, గుండెకాయలు అవి కూడా అవి కూడా ఇగురులో వేసేసాను అనమాట. ఒక్కసారి మీకు దొరికితే తెప్పించుకుని తినండి. టేస్టు ఎలా ఉంటుందంటే మొత్తం గ్రేవీతోనే అన్నమంతా తినేస్తారండి, ముక్కలు కూడా అవసరం లేదు. అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇది కమ్మగా ఒకలాంటి ఫ్లేవర్తో బాగుంటుందండి. ఎప్పుడూ చికెను, బాయిలర్ చికెను ఇవే కాదండి, మనం అప్పుడప్పుడు ఇలాంటివి కూడా తింటూ ఉండాలి. దొరికితే తప్పనిసరిగా తినండి. నేను ఎలా చేశానో ఆ స్టైల్లో చేయండి, చాలా బాగుంటుంది గ్రేవీ అనేది. ముందుగా అయితే ఆయిల్ వేసుకుని ఒక మూడు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు అయితే ఆయిల్లో ఉప్పు వేసి మగ్గపెట్టుకున్నాను అనమాట. అవి చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని రెండు టీ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ గసగసాలు, ఇక్కడ చూపిస్తున్న మసాలా దినుసులన్నీ మిరియాలు, లవంగాలు, యాలుక్కాయలు, కొంచెం జీలకర్ర, జీడిపప్పు పది, ఎండు కొబ్బరి చిన్న ముక్క, చిన్న చెక్క ముక్క వేసేసి ఈ మిక్సీ జార్లోనే ఆ మగ్గించుకున్న ఉల్లిపాయలు కూడా వేసి చల్లారి పెట్టుకుంటాం కదా, అవి కూడా వేసేసి మెత్తగా పేస్ట్ అయితే పట్టుకోవాలండి. పేస్ట్ పట్టుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అదే అదే బాండిలో ఆయిల్ వేసుకుని ఈ కౌజు పిట్టలు మనం ముక్కలుగా కట్ చేసుకున్నాం కదండి, అది బాగా రెండుసార్లు మళ్ళీ కడిగి అప్పుడు ఈ ఆయిల్లో బాగా ఎర్రగా నీసువాసన అనేది పోయే వరకు కూడా ఉప్పు పసుపు వేసి బాగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. అలా ఇలా చేస్తే నీసు వాసన అనేది ఉండదండి. అంటే చిన్నగా ఉంటాయి కదండి పిట్టలు, కొంచెం నీసు వాసన అలా ఉంటుందన్నమాట. ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి వేయించుకున్నాను. ఎర్రగా వేయించుకుని పక్కన పెట్టుకున్నాను ఒక ప్లేట్లో. ఇంకా అదే కడాయిలో మళ్ళీ కొంచెం మనకి కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసే ఈ మనం పేస్ట్ చేసుకున్నది ఉంది కదండి, మసాలా, పచ్చి మసాలా పేస్ట్, అది ఆనియన్స్ టమాటా పేస్ట్ అది కూడా వేసేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకుని ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, సరి తగినంత కారం కూడా వేసుకోవాలి. అంటే ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ నేను ముక్కల్లో వేసి వేయించాను కదండి, ఇది రెండో స్పూన్ అనమాట అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇందులో గ్రేవీలో వేసుకోవాలి. ఇలా ఆయిల్ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలే వరకు బాగా మసాలా అనేది వేయించుకున్న తర్వాత ఈ కౌజు పిట్టలు వేయించి పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేసి సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించాలన్నమాట.
మగ్గిపోయిన తర్వాత ఇంకా అంటే ఫ్రై అయ్యి ఇలా ఇలా ఈ స్టేజ్‌లో ఉన్నప్పుడు మనం ఫ్రై కింద అలా చేసుకోవచ్చండి. ఇంకా వాటర్ పోయకుండా దగ్గరగా ఫ్రై చేసేసుకుంటే ఎర్రగా వేగే వరకు అది ఫ్రై అయిపోద్ది. నేను ఇగురని చెప్పాను కదా! ఇందులో కొంచెం గరం మసాలా, కరివేపాకు వేసాననమాట. కొంచెం వాటర్ పోసిన తర్వాత ఇంకా లాస్ట్‌లో కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా జుమ్ముకున్నానండి. చెప్పాను కదండీ, ఈ గ్రేవీ అయితే చాలా బావుంటది. పిట్ట అయితే కొంచెమే ఉంటది కానీ కూత ఘనం అన్నట్టు సామెత ఏదో గుర్తొచ్చినట్టు పిట్ట మాత్రం చిన్నగానే ఉంటదండి. గ్రేవీ మాత్రం అదుర్స్ అనమాట. చాలా టేస్ట్ ఉంటదండి. రెస్టారెంట్‌లో లానే ఉంటదనమాట టేస్ట్. చాలా బావుంటది. ఒకసారి ట్రై చేయండి. చపాతీల్లో కూడా చాలా టేస్ట్‌గా ఉం ఉంటదండి. అంటే ఈవినింగ్ కొంచెం కర్రీ ఉంటే చపాతీలు చేశాననమాట. ఇది మార్నింగ్ అండి. కొంచెం వంకాయ ఉంటే పచ్చి పులుసు వంకాయ కాల్చి పచ్చి పులుసు చేసి ఇలా మార్నింగ్ అయితే ఇగురు కింద వేశానండి. లెగ్ పీసులుగా లెగ్ పీసులుగా ఉన్నాయి. ముక్కలు ముక్కలుగా ఉన్నాయి కదా! ఇంకా ఇలా మా బాబుకైతే రైస్ కలిపేసి పెట్టేశాననమాట. చాలా టేస్ట్ ఉంటది. ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్‌ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.